Om Sairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ శుభదినాన ఒక్కసారి నా నుదుటిని తాకి నేను చెప్పే శుభవార్తను వినుబిడ్డా. వెంటనే క్షణంలో నీ ముఖంలో చిరునవ్వు వస్తుంది తల్లి. నీ సాయిని నమ్మితే వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, బాబాగారి సందేశం ఏంటో విందామా? అంతకన్నా ముందుగా అండి, ఈ రోజు అయోధ్య గుడిలో అయితే రామ మందిరం అయితే ఓపెన్ చేస్తున్నారండి. ఎంతో మంచి రోజు ఈ రోజు. ఈ శుభ సమయాన ఈ రోజున ఎన్నో శుభకార్యాలు తలపెడుతున్నారు, ఎంతో మంది మంచి మంచి పనులు స్టార్ట్ చేస్తున్నారు. అలానే ఈ మంచి రోజున బాబాగారు మనల్ని బాబాగారి నుదుటిని తాకి ఒక మంచి శుభవార్తనైతే చెప్పబోతున్నారు. మరి ఈ శుభ సమయాన ఒక్కసారి జై శ్రీరామ్ అని అనుకొని అందరం బాబాగారి సందేశం ఏంటో విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి నీకొక ముఖ్యమైన విషయం చెప్పాలమ్మా. అది ఏంటో తెలుసుకోవాలంటే ఒక్కసారి నా నుదుటిని తాకు. వెంటనే నీకు ఒక శుభవార్తను చేరవేస్తాను బిడ్డా. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ఇది విను తల్లి. ఈ ప్రపంచంలో ఎవరు నిన్ను ఏమన్నా, నిందించినా, అవమానించినా కానీ నవ్వుతూ మాటను దాటేశాయి. వాళ్లను చూసి చూడనట్టు వెళ్ళు బిడ్డా. అతి త్వరలోనే గెలుపు నీ సొంతమవుతుంది. అలా నువ్వు ఎప్పుడైతే ప్రవర్తిస్తావో అప్పుడు నువ్వు నా ప్రియమైన బిడ్డగా మారుతావు. నిన్ను ఇలా చూడాలనే, నీకు ఈ విషయాలు చెప్పాలనే ముందుగా నిన్ను నా నుదుటిని తాకమన్నాను. ఇక నువ్వు వెతికేవన్నీ నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఇప్పుడు నువ్వు అనుకున్నది జరగకపోతే బాధపడకు తల్లి, అది అంతే అని సరిపెట్టుకో. దాని గురించి అస్సలు ఆలోచించవద్దమ్మా. జరిగేవన్నీ మంచికే అని అనుకో బిడ్డా. అలాంటి నమ్మకాన్ని నువ్వు పెంచుకోవాలి. నాకు కావాల్సింది నా బాబా ఇస్తారు అని ధైర్యంగా ఉండు తల్లి. నీ చుట్టూ ఉన్నవారి గురించి అస్సలు ఆలోచించవద్దమ్మా. ముందుగానే నీకు నా ఆశీర్వాదాన్ని అందిస్తున్నాను కదా. నా నుదుటిని తాకి నా ఆశీర్వాదం పొందిన నీకు అంతా మంచే జరుగుతుంది. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలను తలుచుకుని భయపడకు, బాధపడకు. ఆ కష్టాలను ఎదిరించి పోరాడు తల్లి. తరువాత నీకు దొరికే గెలుపు నీకు పట్టలేనంత ఆనందాన్ని తిరిగి ఇస్తుంది. ఇక నిన్ను అదృష్టం తానుగా వెతుక్కుంటూ వస్తుంది.
నీకు ఎప్పుడైనా కష్టం వస్తే నాతో చెప్పుకోమ్మా. నీకు ఏది కావాలో అది నన్ను ధైర్యంగా అడుగు. వెంటనే నువ్వు కోరింది నీ చేతిలో పెడతానమ్మా. నీ మనసులో ఉన్న ప్రతి ప్రార్థన నేను తీరుస్తాను తల్లి. ఒక్కటి కూడా వదలకు, అన్నీ నువ్వు నన్ను అడుగు తల్లి. నేను నీతో మాట్లాడాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాను. నువ్వు నన్ను ఒక రాయిలా విగ్రహంలో చూడకు బిడ్డా. నువ్వు అలా చూస్తే నేను నీకు ఒక రాయిలానే కనిపిస్తాను. అలా కాకుండా నువ్వు నన్ను ఒక తండ్రిగా భావిస్తే నీ మంచి చెడ్డ అంతా నేనే చూసుకుంటానమ్మా. ఎవరైతే నీకు చెడు చేయాలని అనుకుంటున్నారో వారి చేతే నీకు మంచి జరిగేలా చేస్తాను. నీ బాధని నీకు నేను దూరం చేస్తానమ్మా. ఇక తలరాతను నేను మారుస్తాను కదా. ఇక నువ్వు కోరింది స్వయంగా నేనే నీ చేతిలో పెడతాను. ధైర్యంగా ఉండు బిడ్డా, నీ సాయి చెప్పే మార్గంలో నడువు, అంతా మంచే జరుగుతుంది తల్లి. ఈ శుభ సమయాన నువ్వు నా నుదుటిని తాకిన నీకు మంచి మంచి వార్తలు అన్నీ అందచేస్తాను బిడ్డా. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండు. ఆ మంచి వార్తలు కూడా నా బిడ్డను ఆనందించే వార్తలే అందిస్తాను తల్లి. వాటిని ఒక్కటి కూడా వదులుకోవద్దు, అన్నిటినీ ఆనందంగా తీసుకో తల్లి అని బాబాగారితో చెప్తున్నారండి. నిజమే కదండి, బాబాగారు మనకి ఒక్క మాట అయినా చెప్పారంటే అది ఖచ్చితంగా జరిపించే తీరుతారు. కాబట్టి ఈ మంచి రోజున అయోధ్యలో గుడి ఓపెన్ చేస్తున్న మంచి రోజున మనకి బాబాగారు ఈ సందేశాన్ని ఇచ్చారంటే అది ఖచ్చితంగా జరిగే తీరుతుంది, బాబాగారు జరిపించే తీరుతారండి. ఇక మరి బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.